ఈ రోజు దౌలతాబాద్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పడాల రాముల ఆధ్వర్యంలో రేపు బీసీ రిజర్వేషన్ల బంద్కు పిలుపునివ్వడం జరిగింది. బీసీలందరూ కలిసి రేపు బీసీ రిజర్వేషన్ల కొరకు పోరాటం చేస్తున్న బంద్ను విజయవంతం చేయాలని బీసీ కులాలు అన్ని సంఘాల ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మద్దతు ఇవ్వడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. దీనికి బీసీ సంఘాలు అందరూ వచ్చి రేపు జరగబోయే బంద్కు సహకరించాలని మరియు పాఠశాలలు, కిరాణా షాపులు, బస్సులు స్వచ్ఛందంగా బంద్ వేయాలని బీసీ సంఘాలు డిమాండ్ చేయడం జరిగింది. ఇందులో పాల్గొన్న వారు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పడాల రాములు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు బండారి లాలు, పార్టీ సీనియర్ నాయకులు కర్ణాల శ్రీనివాసరావు, రైతన్న సత్యం, డాకోళ్ల ఆంజనేయులు, యాదగిరి, తలారి నరసింహులు, బ్యాగరి రాజు, అంజాద్, ఎల్లయ్య, ఏసు రాంబాబు, రమేష్, శ్రీనివాస్, శంకర్, అంజీ తదితరులు పాల్గొన్నారు.
దాదాపు మనకు స్వతంత్రం వచ్చిన నాటి నుంచి కూడా బీసీలకు ఎనలేని మోసం జరిగింది, జరుగుతున్నది. కాబట్టి ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ రాహుల్ గాంధీ కోరిక మేరకు మన రేవంత్ రెడ్డి అధ్యక్షతన బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలని చెప్పి కోర్టులలో అవన్నీ కూడా నడుస్తున్నాయి. అవన్నిటి దృష్టిలో పెట్టుకొని కూడా అన్ని సంఘాలు రేపు పూర్తి మద్దతు ఇచ్చి విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం. అలాగే షాపులు కానీ, స్కూళ్ళు కానీ, హోటల్స్ కానీ, అన్ని వాణిజ్య సంస్థలు, స్కూల్స్ కానీ సహకరించాలని చెప్పి కోరుతున్నాం.
బీసీలు కానీ అందరు ఐక్యతగా ఈ బీసీ బిల్లు పాస్ కావాలని చెప్పేసి, బీసీలకు రిజర్వేషన్లు పెంచాలని చెప్పేసి ఏదైతే రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి గారు కృతనిశ్చయంతో ముందుకెళ్తున్నారు. ఇలా హైకోర్టు హైకోర్టుకి వెళ్తే హైకోర్టు కాదనడం, ఇలా గవర్నర్ సంతకాలు పెట్టకపోవడం, బీజేపీలో ఉన్నటువంటి మోడీ గారు మీరు దేశ మీరు బీసీ అయి ఉండి దేశవ్యాప్తంగా బీసీ బిల్లును వెంటనే పాస్ చేయాల్సిన అవసరం ఎంతైనా మీ మీద ఉంది. ఇలా మీరు దేశంలో ఏదైతే మీరు ఈ బీసీ బిల్లును ముందుకు తీసుకొచ్చి బీసీ బిల్లును పాస్ చేస్తే ఇలా దేశంలో అట్టడుగునున్నటువంటి బీసీలంతా ఇలా ఎన్నో డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇప్పటి వరకు ఆ బిల్లును బీసీలను ముందుకు రానివ్వకుండా ఉన్న పదవులన్నీ మీరే అనుభవిస్తూ వాళ్ళకు మోసం జరుగుతుంది. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి మంచి నిర్ణయానికి మీ అందరూ మద్దతు ఇచ్చి ఇలా రాష్ట్రంలో బీఆర్ఎస్ కానీ ఇలా పది సంవత్సరాలు పాలించినటువంటి బీఆర్ఎస్ ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఉంటే ఇరవై మూడు శాతం చేసినటువంటి దుర్మార్గుడు కేసీఆర్. తక్షణమే మీ అందరూ మద్దతు ఇవ్వాలి. మద్దతు ఇవ్వకపోతే తెలంగాణలో ఏ విధంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారో కొంతమంది నాయకులు అదే విధంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. బీసీలు దౌర్జన్యాలు దాడులు చేయరు, దళితులు కానీ బీసీలు కానీ. ఏదున్నా స్వచ్ఛందంగా ఎలా వచ్చి రోడ్లపై కూర్చోండి, మనకు సరిపోతుంది. మనం దాడులు చేయాల్సిన అవసరం లేదు, ఏం లేదు. ఏమున్నా మనం మౌనంగా మౌనం ప్రదర్శన రోడ్ల మీద చేస్తే చాలు, మన పవర్ ఏందో తెలుస్తుంది. దేశవ్యాప్తంగా మోడీకి తెలవాలి. మోడీ ఖబర్దార్, వెంటనే ఈ బీసీ బిల్లుపై ఆలోచించాలి. నీకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఇలా రాజ్యాంగబద్ధంగా రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఇంటింటి సర్వే చేసి ఇలా ఫార్టీ టూ పర్సెంట్ గుర్తించి.
పార్టీలు సహకరించాలని కోరు కోరుచున్నాం. ఈరోజు మన తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ఫార్టీ టూ పర్సెంట్ గల్లీ గల్లీ ఇంటింటికి తిరిగి అందరినీ తిరిపించి నేను దాదాపు ఫార్టీ టూ పర్సెంట్ చేయడం చాలా పెద్ద మంచి పని చేసినారు. అదే పక్కా రాష్ట్రంలో ఢిల్లీకి పోయి తీసుకుని వచ్చారు. సంతోషం. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ అనుకుంటే ఇది ఒక నెల పని కూడా కాదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు గవర్నర్ దగ్గర బిల్లు పెట్టిండు ఆల్రెడీ. గవర్నర్ బిల్లు పాస్ అయ్యి సెంట్రల్ పోయిందనుకో, ఈ నెల పని కూడా కాదు. సరే, ఇప్పుడు అందరూ సహకరిస్తారా సహకరించారా తర్వాత విషయం. ఇప్పుడు కాంగ్రెస్ దొంగలు అంటారు, ఒకరు టీఆర్ఎస్ దొంగలు అంటారు, బీజేపీ. రేపు ఎవరు దొంగలని ఏర్పడుతుంది? మును ముందు ఎవరు దొంగలు, ఎవరు బీసీకి ఉల్టా చేస్తారు, ప్రచారం చేస్తారు, రేపు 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 అందరూ ఏర్పడుతుంది.